ప్రెగ్నెన్సీతో ఉంటారో, ఏ ఏ కారణాలతో వస్తుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవచ్చు అని ఒక ఏ అవగాహన తీసుకున్నా కూడా ఒక్క 10 నిమిషాలు ఈ ఆటిజం పట్ల అవగాహన కల్పిస్తే మనము నిర్మూలించగలుగుతాము. పిల్లలు అందరిలాగానే ఉంటారు, కాకపోతే వాళ్ళకి బుద్ధిమాంద్యత అనేది ఉండదు, చురుగ్గా ఉండరు, మెదడు పెరగదు. సో ఇట్లాంటివన్నీ మనం నివారించాలి అని అంటే నార్మల్గా అన్నిటి పట్ల ప్రభుత్వం దృష్టి పెడుతుంది, కానీ మానసిక దివ్యాంగుల పట్ల, ఆటిజం పట్ల కూడా దృష్టి పెడితే ప్రజల్లో అవగాహన ఎప్పుడైతే మొదలవుతుందో మనకి దీన్ని నిర్మూలించే దిశగా అందరం కూడా చేయగలుగుతాము. ఇది సిటీస్లోనే కాదు, ముఖ్యంగా నగరవాసులకి చెప్తూ ఉన్నారు, కాదు అది కాదు కావాల్సింది మనకి గ్రౌండ్ నుంచి, విలేజెస్ నుంచి మొదలు పెడితే సిటీస్ వరకు కూడా దీని పట్ల అవగాహన, ఆటిజం అనే ఒక వ్యాధి పట్ల అవగాహన. మనం అసలు నిజానికి వ్యాధి కూడా అనకూడదు, మనం తీసుకునే తగిన జాగ్రత్తలు తీసుకుంటే అసలు ఇది రానే రాదు. దాని పట్ల ప్రతి ఒక్కరు కూడా అవగాహన తీసుకోవాలి. అంటే మాకెందుకులే అనుకుంటారు, అలా కాకుండా మాకు ఒక బాధ్యత ఉంది. ఈ పిల్లల్ని మేము మా ఆశ్రమాల్లో నిర్వహిస్తున్నాము, అంతేకాకుండా మిగతా చోట్ల కూడా ఈ అవగాహన కల్పించి మేము నిర్మూలిస్తాము అనే దిశగా ఈ అవగాహన కార్యక్రమాన్ని మరి మన నగరంలో పెట్టడం నిజంగా మల్లికాంబ నిర్వాహకుల్ని ఎంత అభినందించినా తక్కువనే. ఇలా ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉంటే మాత్రం మనం ఆటిజం అనే దాన్ని సమిష్టిగా కృషి చేస్తే దాని నిర్మూలన అనేది మనకి సాధ్యపడుతుంది. Thank you అండి.
మార్నింగ్ లేవగానే చాలా బాధపడినా, ఇవాళ ఆటిజం డే ఏం చేయట్లేదంటే ఎట్లయినా మీరు ఒప్పుకుంటారని ఒక కాన్ఫిడెన్స్ తోటి ఇవాళ నేను మిమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది మేడం. 7 o'clockకి కాల్ చేయాలా వద్దా అనుకున్నాను, ఆగి 7:30కి కాల్ చేసిన మేడం. ఆ టైంలో కూడా మీరు రెస్పాండ్ అయ్యి పిల్లల్ని సపోర్ట్ చేయడానికి ఇవాళ ఇట్లాంటి ఒక చిన్న అవగాహన కార్యక్రమానికి పెద్ద మనసు చేసుకొని వచ్చినందుకు మీకు అందరికి ఒకసారి గట్టిగా.